మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం. పొద్దు పొద్దున్నే కమ్మని స్వీట్తో మీ ముందుకు వచ్చాను. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈరోజు కుదిరిందండి. నిజం చెప్తున్నాను, నాకు చాలా ఇష్టం. చేయడం చాలా తేలిక. అసలు నోట్లో పెట్టుకున్నామంటే ఇట్టే కరిగిపోతుందండి. ఇంతకీ ఏం స్వీట్ అంటారా? స్మూత్ మైసూర్ పాక్ అండి, మెత్తని మైసూర్ పాక్. అంటే మైసూర్ పాక్లో రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి గట్టిగా ఉంటుంది, ఒకటి నోట్లో ఇలా వేసుకోగానే అలా వెన్నలా కరిగిపోతుంది. చాలా అంటే చాలా తేలిక. మరి ఈ మైసూర్ పాక్ ఎలా చేద్దామో చూద్దామా? ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. ఈ కడాయిలోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. కప్పు కొలతల్లోనే చెప్తాను మీకు అర్థమయ్యేలా. శనగపిండిని ఒక్క 2-3 నిమిషాలు సన్నటి సెగ మీద వేయించుకోవాలి. సన్న సన్నగా ఉండలు కట్టే అంతవరకు కూడా వేయించుకోవాలి. ఇలా పిండి వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా వేయించుకోవాలి. అడుగు అసలు అంటకూడదు, మాడకూడదు, లేదంటే స్మెల్ తేడా కొట్టేసిద్ది. కాబట్టి సిమ్ములో ఉంచుకొని మంటని ఇలా తిప్పుతూ ఈ పిండిని వేయించుకోవాలి. కొందరు పిండి వేయించకుండానే మైసూర్ పాక్ చేస్తారు. కాకపోతే అలా చేయటం వల్ల మైసూర్ పాక్ కొంచెం శనగపిండి పచ్చి వాసన వస్తుంది. కాబట్టి ఇలా వేయించుకొని మైసూర్ పాక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిండి వేగింది, స్టవ్ బంద్ చేశాను. ఇక ఆ పిండిని ఇలా ఒక ప్లేట్లోకి జల్లించుకోవాలి. జల్లించుకోవడం అంటే పిండి జల్లెడతోనైనా జల్లించుకోవచ్చు, లేదా పెద్ద చిల్లులు గరిటె ఉంటాయి కదా, దాంతోనైనా జల్లించుకోవచ్చు. పిండి వేయించాం కదా, అలా వేయించడం వల్ల చిన్న చిన్న ఉండల్లాగా ఉంటాయి కాబట్టి అలా ఉండకుండా ఉండటం కోసమే జల్లించడం పిండి, అంతే. పిండి జల్లించి పక్కన పెట్టేశాను. పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండేట్టు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే పిండి కొలిచామో అదే కప్పుడు నెయ్యి వేశాను. అలాగే ముందు వేయించిన శనగపిండి ఉంది కదా, శనగపిండిని కూడా నెయ్యిలో వేసి పిండి ఉండలనేది లేకోకుండా చక్కగా స్మూత్గా వచ్చే వరకు కూడా పిండిని కలుపుతానే ఉండాలి. ఈ స్వీట్ చేసుకోవటం చాలా అంటే చాలా తేలికండి, అసలు కష్టమే ఉండదు. చూడండి, మీరే చూడండి, మీరే చెప్తారు. ఇంకా పిండి కలిపేశాను కదా.
ఇప్పుడు కొద్దిగా లోతుగా ఉన్న ప్లేట్ ఒకటి తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి వేసి
ప్లేట్ అంతటికి కూడా నెయ్యి అంతా అంటుకునేలాగా ప్లేట్కి ఇలా నెయ్యి రాసి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఒక కప్పు పంచదార వేసానండి. ఏ కప్పు అయితే మనం నెయ్యి పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసాను, అరకప్పు నీళ్ళు వేసాను.
ఈ పంచదార పాకం వచ్చే వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. పాకం అంటే ఓ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, కడ్డీ పాకం రావాల్సిన అవసరం లేదు. కరిగి కొద్దిగా తీగ పాకం వస్తే చాలు, ఈ స్వీట్కి సరిపోతుందన్నమాట.
ఈ స్వీటు నేను ఇంతకుముందు ఒక 3-4 సార్లు చేశాను. కాకపోతే ఏదైనా కాస్తో కూస్తో కొంచెం పర్ఫెక్ట్గా వస్తేనే ఎదుటివారికి చూపించాలి అన్నట్టుగా ఇప్పటి వరకు మీకు చూపించలేదు.
ఇక పంచదార పాకం కరిగి తీగ పాకం వస్తుంది చూడండి. ఎక్కువగా పాకం రాకూడదు, ఓన్లీ తీగ పాకం వస్తే సరిపోతుంది. అదిగోండి, అందరికీ తెలుసు.
గట్టి పాకం కడ్డీ పాకం వచ్చింది చూడాలంటే కొంచెం నీళ్ళల్లో వేసి చూడాలి. తీగ పాకం అయితే చేతి వేళ్లతోనే సరిపోతుంది, అర్థమవుతుంది. ఇక పాకం వచ్చేసింది కదా తీగ పాకం. ముందు కలిపెట్టుకున్న నెయ్యి పిండి మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసేస్తున్నాను. ఇక ఇప్పటి నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలండి. మంట సిమ్ములో ఉండి తిప్పుతా తిప్పుతా తిప్పుతానే ఉండాలి. కొంచెం మంట ఎక్కువైనా లేదు తిప్పకుండా ఉన్నా కానీ, గరిటతో తిప్పకుండా ఉంటున్నామనుకోండి అడుగు మాడుతుంది. కాబట్టి
దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండాలి గరిటెతో. అవటం తొందరగా అవుతుంది, కానీ ఇంకా తొందరగా అవ్వాలని మాత్రం మీరు మంట హై ఫ్లేమ్లో ఉంచకూడదు. చూడండి, చక్కగా దగ్గరగా వస్తుంది కదా.
నాన్ స్టిక్ కడాయి అనుకోండి, చూసారు కదా, అంచుకున్న పిండి కూడా అంటుకోకుండా ఉంటుంది. నాన్ స్టిక్ మంచిది కాదు కదా, అందుకని కొంచెం కష్టమైనా పర్లేదు స్టీల్ కడాయిలోనే చేద్దామని ఇలా చేస్తున్నాను.
చాలా వరకు స్వీట్ దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ నెయ్యి వేస్తున్నాను. కప్పు పిండికి కప్పున్నర నెయ్యి వేస్తున్నాను. అయితే ఎక్కువగా నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు అరకప్పు నెయ్యి వేసి కప్పు రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. అంటే స్మెల్ రాని పప్పుల నూనెలు కాకుండా ఇలా రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు.
అలా కాకపోయినా ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవచ్చు, ముప్పావు కప్పు నెయ్యి వేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, మీకు స్పష్టంగా చెప్తున్నాను కదా, నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి. పక్కా ఈ స్వీటు మీకు ఫస్ట్ టైమే మంచిగా కుదురుతుందండి. ఒకసారి ట్రై చేయండి.
కొంతమంది ఈ స్మూత్ మైసూర్ పాక్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం ఎల్లో కలర్ కలుపుతారు. నేనైతే కలర్ కలపలేదు. అలా కలర్ కలపటం వల్ల ఏమవుతుందంటే చల్లారిన తర్వాత ఇంకా థిక్గా ఎల్లోగా కనిపిస్తుంది, చూడ్డానికి అందంగా ఉంటుంది. కానీ నేను ఆరోగ్యానికి మంచిది కాదని కలర్ వేయలే. కాకపోతే వేస్తూ ఉంటాను ఎప్పుడో ఒకసారి.
మీరందరూ చూడ్డానికి బాగుంటుందని వేసాను, ఒక 2-3 సార్లు స్వీట్లలో వేసాను అంతే, ఎక్కువగా వేయను.
చూడండి, ఇప్పుడు స్వీట్ ఏమో కొంచెం ఎల్లో కలర్లో ఉంది కదా,
అంతా పూర్తిగా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం మార్పు వస్తుంది. ఇక స్వీట్ స్మూత్ మైసూర్ పాక్ అయిపోయిందండి, రెడీ అయింది. స్టవ్ మీద నుంచి దింపగానే ముందుగానే ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసేయాలి. చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. తొందరగా చల్లారాలని ఫ్రిడ్జ్లో పెట్టడమో ఫ్యాన్ గాలికో పెట్టడమో చేయకూడదు, మామూలు వాతావరణానికే పెట్టేసేయాలి.
ఇంట్లో
ఇక ఒక 2 గంటల తర్వాత చూశాను, చూడండి పూర్తిగా మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. ఇక ముక్కలు కట్ చేసుకుందాం. ముందైతే చాకు తీసుకొని ప్లేట్ అంచుని ఇలా అన్నామనుకోండి, ప్లేట్లోకి తీసుకోవడానికి మంచిగా వస్తుంది.
వేరే
నెయ్యి రాసాం కాబట్టి మనకి తేలిగ్గానే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, చెప్పాను కదా. కొంతమంది ఈ స్మూత్ మైసూర్ పాకులో ఫుడ్ కలర్ కొద్దిగా ఎల్లో కలర్ వేయటం వల్ల చూడడానికి ఇంకా బాగుంటుంది, కానీ టేస్ట్ మాత్రం ఒకటే టేస్ట్. ఫుడ్ కలర్ వేయటం వల్ల కొత్తగా టేస్ట్ ఏం రాదు. చూడండి మీకే అర్థమవుతుంది కదా, కట్ చేస్తుంటే ఎంత స్మూత్గా దిగుతుంది. అస్సలు నోట్లో అలా వేసుకున్నామంటే చాలు ఇట్టే కరిగిపోతుంది. నా మాట విని ఒక్కసారి ట్రై చేయండి. ఇంతగా చెప్తున్నాను అనుకోవద్దు, అంత బాగుంటుంది కాబట్టి ఇంతగా చెప్తున్నాను. చూసారు కదా, చేసుకోవడం చాలా తేలిక, తినడానికైతే అసలు మాటలు లేవు
అన్నంత కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ఈ స్వీట్ చేసి మన ఇంట్లో వాళ్ళకి పెట్టామనుకోండి, తిన్నాక వెంబటనే అంటారు, ఏంటి ఇంట్లో చేశారా ఈ స్వీటు, ఇంత బాగుంది అని కంపల్సరిగా అంటారండి. అంత కమ్మగా అంత గొప్పగా ఉంటుంది. మరి ఈ స్వీట్ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ కొట్టి, కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.